Hello guys, welcome to Y V R mobiles. ఈ రోజు మన వైవిఆర్ మొబైల్స్ లో second hand mobile Oppo Reno eleven Pro, twelve G B RAM, two fifty six G B mobile. Mobile చాలా నీట్ గా అట్రాక్టివ్ ఉంది. కలర్ కూడా చూడొచ్చు, సూపర్ ఉంది మొబైల్. ఇది జస్ట్ వన్ మంత్ యూజర్ మాత్రమే. ఆన్లైన్ లో మనకు ఫార్టీ థౌసండ్ ఉంది. ఒకవేళ డిస్కౌంట్ తో పోయి కూడా మనకు థర్టీ సిక్స్ థౌసండ్ వస్తుంది. కానీ మన షాప్ లో మాత్రం ఓన్లీ థర్టీ థౌసండ్ కి అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో మొబైల్ వచ్చేసి Oppo Reno Reno eleven five G, eight G B RAM, two fifty six G B mobile. ఇదైతే జస్ట్ సీల్ కట్ మాత్రమే. ఇది ఆన్లైన్ లో మనకు థర్టీ థౌసండ్ రూపీస్ ఉంది. మన షాప్ లో కేవలం twenty four thousand five hundred మాత్రమే, eight G B RAM, two fifty six G B mobile. ఈ మొబైల్స్ అయితే మన షాప్ లో అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే మన షాప్ వచ్చి దగ్గర ఉన్న తీసుకోండి. అలాగే దూరం ఉన్న పార్సల్ పంపిస్తాము. కాకపోతే ప్రీపెయిడ్ మాత్రమే, నో సిఓడి. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. యాజ్ యూజువల్ మీకు అందరికి తెలిసిందే. మీ అందరి ఆదరాభిమానాలకు చాలా చాలా thanks friends. అలాగే మన కొత్త కొత్త అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్, మన యూట్యూబ్, మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఫాలో కాండి. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి ఆఫర్లు ఇస్తాము. మన అడ్రస్ వచ్చేసి వైవిఆర్ మొబైల్స్, మార్కండే దేవాలయం ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. Thank you.